హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల ఫిబ్రవరి పదహారు తారీఖున శుక్రవారం రోజున మనందరికీ చాలా పవిత్రమైన రోజు. ఎందుకంటే ఈ వచ్చే రథసప్తమి రోజు పవిత్రమైనది కాబట్టి మన రథసప్తమి రోజు మూడు లోకాల మాత స్వరూపిణి అయిన ఆదిపరాశక్తి ఈ ఆచరించిన రోజు రథసప్తమి. శ్రీ చండీ మహంకాళి మహాసరస్వతి మూడు లోకాల నేటి త్రిలోకమాతను ప్రత్యేకం చేసుకున్న ఆరోగ్యము, సకల సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలు ఐశ్వర్యాలతో పూ పూల గుత్తులతో ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వర సమ్మేళనం ప్రకృతి రూపము త్రిలోకమాతను ప్రత్యేకం చేసుకునుటకు గాను ఆనాటి సప్త ఋషులు ఈ నెల పదహారు తారీఖున వచ్చేది రథసప్తమి రోజు ఎన్నుకున్నారు. కావున అందరూ ఈ రథసప్తమి రోజు ఇంత ప్రాముఖ్యత ఉన్నది. ఈ నెల పదహారున వచ్చే రథసప్తమి ఈ ఈ చండీ మహాకాళి మాతను అనగా మూడు లోకాల అధిపతి అయిన ఆదిపరాశక్తి గనుక భక్తి శ్రద్ధలతో భక్ ఆ దేవత మూర్తి చిత్రపటం కానీ లేదా శ్రీ చండీకామాత పరదేవత యంత్రము కానీ లేదా స్థాపించిన ప్రపంచ పూజలను గావించి యుద్ధ శక్తిగా నైవేద్యం కొనసాగుతుంది. ఐశ్వర్య ప్రాప్తి, భూత ప్రాప్తి, పిశాచ రక్ష, బ్రహ్మ రక్ష, సాధి గ్రహ నియమం, జన్మ జన్మల నిరంతరణ, మహాపాప జన నివారణ, వ్యాధి బాధలు నివారణం, జన్మాంతర మహాపాప జనని నివాంతర బాధలు, మనశ్శాంతి సౌఖ్యం కలిగి సాధన నిల్వ రథము నెరవేరబడును. ఇంతేగాను ఈ చండీ ఆవరణ మహా యంత్రము ప్రతినిత్యం భక్తి శబ్దాలతో కుంకుమ పూలతో పూజించు యుద్ధశక్తి నారిక నైవేద్యము ఈ యంత్రము మూల యంత్రము ఆదిపరాశక్తి మహాశక్తి యంత్రము నూట ఎనిమిదికి తక్కువ కాకుండా యుద్ధశక్తిగా జరిపించిన యెడల సర్వేజన వశీకరణ సామర్థ్యం, బహుశ పూజ సమ్యక్త, కష్ట నష్టాలు దుఃఖము నశించుట, సర్వ మనోహర సిద్ధ విలాస్, కోర్టు వ్యవహారాల్లో విజయము, గౌరవము, కుటుంబ అభివృద్ధి, బంధు మరియు ఈ చండీ ఆవరణ మహాయంత్రము ప్రాణ ప్రతిష్ఠ కళ్యము అర్చన మహాయంత్రము ప్రసిద్ధిగాంచిన శ్రీ చండిక ఆవరణ మహాయంత్రము మూలయంత్ర జప సహిత పూజించుట ఎడల పంచయత్ర పంచతల కుటుంబ ఆచరణ బాధలు నశించుట, సంత యత్ర స్వాతంత్ర అగ్గికుట సామాగ్యుల రుణ బాధలు వృత్తి నిరుగ్రహ పాపము ప్రధాన సామాజిక కలుగును. ఈ చండికావరణ మహాయంత్ర పూజ తత్పుల ఎడ శబ్దములు వహించును. ఎదుర్కొన్న ఇసుక తిప్పల వలె న్యాయ రూపము కూడా నరకం కూడా లేదు, నాశనమైపోవుచట సందేహము లేదు. శ్రీ చండిక ఆవరణ మహాయంత్ర మహాజప పూజకు ఈ లోకం నందు మానవుడు కోరిక అత్యున్నతమైన కష్టసాధమైన ఈ ఘనకార్యములు కూడా ఇచ్చిన ఎందరిని ప్రసిద్ధించిన సౌఖ్యము సౌభాగ్యము కలగజేయబడును. ఈ రథసప్తమి రోజున శ్రీ చండికా పరదేవత పూజించ మొదలు ఆ దేవుణ్ణి యుద్ధంగా విభించుట ఏనుగు, గుర్రములు, గాడిదలు మొదలైనవి జంతువుల వలన గాని సర్ప వృత్తి కాదు. సర్ప స్వరం వలన లౌకిక దానాన్ని బాగా మొదలు వలన ఘోర సత్కృత వలన శత్రువుల వలన గాని ఏ విధమైన బాధలు లేకుండా ఉండును.
న్యాయాలయంలో ఏదో నా పాలు అనుకుంటారు, సంపాదించుకుంటారు అని మీకోసం చిన్న లేక ఇబ్బంది
శ్రీ మరియు మచ్చుక నివారణ మహాయంత్ర జపకర్త చండిక వలన ధన అభివృద్ధి, సంతాన అభివృద్ధి, సకల అభివృద్ధి కలుగును. మా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.